Hi friends, welcome to IVL Academy. ఈరోజు నేను మీకు ఒక పుస్తకం చూపించదలుచుకున్నాను. అదేంటంటే బెస్ట్ ఆఫ్ జాతక టేల్స్. ఇది ఒక స్టోరీ పుస్తకం. ఇందులో చూడండి, బెస్ట్ జాతక టేల్స్ అని ఉంది. అంటే ఎన్ని కథలు ఉన్నాయంటే చూడండి, 42 కథలు ఉన్నాయి. అంటే 42 స్టోరీస్ ఉన్నాయి ఇందులో. ఇలాంటివి మీరు ప్రతిరోజు ఒక్కొక్క స్టోరీ చదివితే చాలా అంటే చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడొచ్చు. చూడండి, for example Silver the Dog King అంటే చాలా చిన్న స్టోరీస్, ఎక్కువ ఉండదు, 3 పేజీల కంటే ఎక్కువ ఉండదు. అలాగే ఏ నోబుల్ వార్, ఇలాంటివి 42 కథలు ఉన్నాయి. ఇలాంటి పుస్తకాలు మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేదా ఆఫ్లైన్లో కూడా ఎక్కడైనా మీరు రైల్వే స్టేషన్లో కానీ, లేదంటే ఎక్కడైనా బుక్ ఫేర్స్, పుస్తక ప్రదర్శనశాల ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఇలాంటివి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంత మంచి ఇంగ్లీష్ అంటే మీరు రెగ్యులర్గా కూడా వాడే ప్రతి స్ట్రక్చర్స్, ప్రతి పదాలు చాలా అంటే చాలా డీటెయిల్స్గా ఉంటాయి. ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే ఇంగ్లీష్ నేర్చుకునే వారికి, ఇంగ్లీష్ మొదలు పెట్టే వారికి, అలాగే ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకునే వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి కూడా పనికొస్తుంది. మన ఛానల్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడడం. కాబట్టి ఇలాంటి పుస్తకాలు మంచి ఇంగ్లీష్కి గుర్తుగా ఉంటాయి. కాబట్టి మీకు నేను ఇలాంటి పుస్తకాలు సజెస్ట్ చేయడం జరుగుతుంది. చూడండి, ఈ వీడియోలోకి వెళ్తే మనం ఇక్కడ ఒక కథ తీసుకొని అందులో ఉన్నటువంటి స్టోరీని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే కొత్త వొకాబులరీ నేర్చుకుంటూ, గ్రామర్ పాయింట్స్ని కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, బ్యాడ్ కంపెనీ అంటే చెడు స్నేహం లేదా చెడు సావాసం. సావాసం అంటే ఇక్కడ చాలా కరెక్ట్గా ఉంటుందని నా ఒపీనియన్. చెడు సావాసం. చూడండి ఏమైందో. There was a bad wolf in the forest. There అని సాధారణంగా మనం మొదలు పెట్టేటప్పుడు ఇలా రాస్తుంటాం, దేర్ అక్కడ, was a bad wolf in the forest. ఇక్కడ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్. ఇది పాస్ట్ టెన్స్లోనే చెప్పుకుంటున్నాం. కథ అంతా మొత్తం పాస్ట్ టెన్స్లోనే ఉంటుంది, గమనించాలి. కథలు ఎప్పుడు కూడా ప్రజెంట్ టెన్స్లో మొదలైతే అంతా ప్రజెంట్ టెన్స్లోనే ఉంటుంది, లేదా పాస్ట్ టెన్స్లో మొదలైతే అంతా పాస్ట్ టెన్స్లోనే ఉంటుంది. 99% అంతా పాస్ట్ టెన్స్లోనే ఉంటుంది. There was a bad wolf అంటే ఒక చెడ్డ తోడేలు ఉంది. ఇక్కడ బ్యాడ్ అనేది యాడ్జెక్టివ్.
వుల్ఫ్ అనేది నౌన్, నౌన్ గురించి చెప్పేది యాడ్జెక్టివ్. ఒక చెడ్డ తోడేలు ఉండేది. ఇన్ the forest, ఒక అడవిలో, ఆ అడవిలో ఒక తోడేలు ఉండేది. అందుకనే ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైనటువంటి అడవి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి దా అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇది గమనించాలి. ఇలాంటివి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ లాంగ్వేజ్, మీరు అర్థం చేసుకోవాలి. He was also very lazy. చూడండి, ఇక్కడ ఈ వుల్ఫ్ని పుల్లింగంతో పోల్చడం జరిగింది. పుల్లింగం అంటే పురుషులతో, స్త్రీలింగం పుల్లింగం అని అంటుంటాం తెలుగులో. హీ అంటే మగవారితో పోల్చడం జరిగింది. ఎవరిని? వుల్ఫ్ని. కాబట్టి he was also very lazy అంటే అతను కూడా, అంటే అది కూడా. ఇక్కడ అది అనే సందర్భంలో వాడుతూ ఉండాలి మనం. అది కూడా వెరీ అంటే చాలా, లేజీ సోమరి. ఏది? ఈ వుల్ఫ్ అనేది. He was always looking out for someone who would hunt and feed him. చూడండి, హీ అంటే ఎవరు? వుల్ఫ్. మనం వుల్ఫ్ అని పలకాలి. నేను డిక్షనరీలో చెక్ చేసిన తర్వాత నేను ఇలా ప్రొనౌన్స్ చేయడం జరుగుతుంది, వుల్ఫ్. He was always, అతను ఎల్లప్పుడూ, ఆల్వేస్ అంటే ఎల్లప్పుడూ, లుకింగ్ అవుట్ అంటే వెతుకుతూ ఉండేవారు. చూడండి, వజ్ ఉంది ప్లస్ V4 ఉంది. పాస్ట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus was or were plus V4 plus object. చూడండి, ఇక్కడ వజ్ ఉంది, అలాగే V4 ఉంది. లుకింగ్ అనేది V4. V4 అంటే ఒక వెర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ అయితే దాన్నే V4 అంటారు, లేదా ప్రజెంట్ పార్టిసిపుల్ అని కూడా అంటారు. వాస్ లుకింగ్ అవుట్, వెతుకుతూ ఉండేది. ఎవరు? ఈ వుల్ఫ్ అనేది. ఫర్ సమ్వన్ అంటే ఒకరి కోసం వెతుకుతూ ఉండేది. సమ్వన్ తర్వాత ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరిగింది. చూడండి, గుర్తుపెట్టుకోండి. Who would hunt and feed him అంటే తనకు ఆహారం వేటాడి తెచ్చి ఇచ్చే వ్యక్తి కోసం తను వెతుకుతూ ఉండేది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఎందుకు రాసామంటే ఎవరైతే తనకు ఆహారాన్ని వేటాడి ఇచ్చే వ్యక్తో అతనే సమ్వన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ వాడుతూ ఉంటారు. ఇక్కడ వుడ్ అని రావడం జరిగింది. ఇదే గనక జనరల్గా ప్రజెంట్ టెన్స్లో చెప్తే విల్ అవుతుంది. ఇది పాస్ట్ టెన్స్లో చెప్తున్నాం కాబట్టి వుడ్ అవుతుంది. గమనించాలి, ప్రతి ఒక్క సందర్భంలో కూడా మనం వుడ్ అనే చూస్తాం, ఎందుకంటే విల్ యొక్క పాస్ట్ ఫామ్ వుడ్. అంటే తనకు ఆహారాన్ని వేటాడి ఇచ్చే వ్యక్తి కోసం అది ఎప్పుడూ వెతుకుతూ ఉండేది. అంటే ఎవరు వస్తారా, ఎవరు ఇస్తారా అని, అంటే ఎవరు వేటాడి తనకు ఆహారం తీసుకొస్తారని ఎదురు చూస్తూ ఉండేది. ఎవరు? వుల్ఫ్. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, పాస్ట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే చూడండి, పాస్ట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus was or were plus V4 plus object. చూడండి, ఇక్కడ హీ అనేది సబ్జెక్ట్ అంటే వుల్ఫ్, వజ్ అనేది ఇక్కడ హెల్పింగ్ వర్బ్ యాజ్ it ఈస్గా రాయడం జరిగింది. ఎందుకు వజ్ రాసామంటే ఇక్కడ హీ అనేది సింగులర్ కాబట్టి, అదే ఇక్కడ ప్లూరల్ బహువచనం ఉంటే వర్ రాయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ లుకింగ్ అనేది V4 అంటే ప్రెజెంట్ పార్టిసిపల్ ప్లస్ ఆబ్జెక్ట్. ఇలా గుర్తుపెట్టుకోవాలి ప్రతి స్ట్రక్చర్. ఇందులో స్ట్రక్చర్స్ అనేవి చాలా క్లియర్గా ఉంటాయి, అర్థం చేసుకోవాలి. He was always looking out, ఇది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. చూడండి, ఇక్కడ he found a young lion అని ఉంది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎందుకు సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉందంటే ఇక్కడ ఫౌండ్ అనేది V2 కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Find V1, found V2, found V3, finding V4, finds V5, to find V6. ఇక్కడ ఫౌండ్ అంటే కనుగొన్నది. ఏది? వుల్ఫ్ అంటే తోడేలు కనుగొన్నది. దేన్ని కనుగొన్నది? ఏ యంగ్ లయన్, ఒక యువసింహాన్ని కనుగొన్నది లేదా చూసింది. ఇక్కడ సందర్భాన్ని బట్టి ఇక్కడ వై అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అదే ఇక్కడ అచ్చు శబ్దం ఉంటే యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. ఏ యంగ్ లయన్ అంటే ఒక యువసింహాన్ని చూసింది లేదా కనుగొన్నది. అండ్ మరియు చూడండి కామా ఉంది, విత్ ఫ్లాటరీ. చూడండి చాలా చాలా ఇంపార్టెంట్. ఫ్లాటరీ అంటే సాధారణంగా అచ్చ తెలుగులో ముఖస్థుతి అంటాం, అంటే పొగడడం. అండ్ మరియు స్వీట్ వర్డ్స్, మధురమైన మాటలతో, అంటే పొగుడుతూ మధురమైన మాటలతో. ఇక్కడ V3 ఉంది. ఎవరు? హీ అంటే ఎవరు? వుల్ఫ్. ఎ బ్యాడ్ వుల్ఫ్ అంటే చెడ్డ తోడేలు. He made friends with him. He అంటే వుల్ఫ్. ఇక్కడ మేడ్ అనేది కూడా V2లోనే ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. He made friends with him, ఈ యువసింహంతో స్నేహం చేసింది. అలాగే మీరు నేను అతనితో స్నేహం చేశాను అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఎలా చెప్పాలంటే I made friends with him. ఇలా మీరు ఇందులో ఉన్నటువంటి సెంటెన్స్లను తీసుకొని మీ రియల్ లైఫ్లో యాజ్ it ఈజ్గా అప్లై చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే the lion's parents had warned him never to make friends with any wolf. చూడండి, the Lions parents అంటే మనం ప్రత్యేకమైనటువంటి పేరెంట్స్, తల్లిదండ్రుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. లయన్స్ అంటే ఆ సింహం యొక్క, ఎన్ పక్కన ఎపాస్ట్రఫీ ఉంది కాబట్టి సింహం యొక్క, అదే ఎస్ పక్కన ఉంటే సింహాల యొక్క పేరెంట్స్, ఆ సింహం యొక్క పేరెంట్స్ తల్లిదండ్రులు హ్యాడ్ వార్న్డ్ హిమ్ అంటే చూడండి, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాడ్ వార్న్డ్ హిమ్, అతనిని హెచ్చరించారు. ఇక్కడ అతనంటే ఎవరు? సింహం. సింహాన్ని హెచ్చరించారు. వార్న్డ్ అంటే హెచ్చరించడం. Never to make friends with any wolf. చూడండి, నెవర్ టు మేక్ ఫ్రెండ్స్ అంటే ఎప్పుడు స్నేహం చేయొద్దు. నెవర్ ఎప్పుడు కూడా చేయొద్దు. టు మేక్ ఫ్రెండ్స్ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. మేక్ ఫ్రెండ్స్ అంటే స్నేహం చేయడం, గుర్తుపెట్టుకోండి ఇలాంటి ఫ్రేజులు. మేక్ ఫ్రెండ్స్ అంటే స్నేహం చేయడం. విత్ ఎనీ వుల్ఫ్, ఎలాంటి తోడేలుతోనూ ఎప్పుడూ స్నేహం చేయొద్దని ఎవరన్నారు? ఈ సింహం యొక్క తల్లిదండ్రులు. They told him a wolf would certainly get him into trouble. They అంటే ఎవరు? వారు. టోల్డ్ హిమ్ చెప్పారు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. వారు చెప్పారు. హిమ్ అతనికి, ఎవరు? సింహానికి చెప్పారు. తల్లిదండ్రులు సింహానికి చెప్పారు. A wolf would certainly get him into trouble. A wolf అంటే ఒక తోడేలు, వుడ్ ఇంతకు ముందే చెప్పుకున్నాం ఈ విల్ ప్లేస్లో వుడ్ వస్తుందని. A wolf would certainly, certainly అంటే ఖచ్చితంగా, తప్పకుండా, గెట్ హిమ్ ఇంటూ ట్రబుల్ అంటే అది తప్పకుండా అతన్ని కష్టాల్లోకి నెడుతుంది. వారు చెప్తున్నారు అతనికి, అతనంటే ఎవరు? సింహానికి. సింహానికి చెప్తున్నారు తప్పకుండా నిన్ను ఇబ్బందుల్లోకి నెడుతుంది. గెట్ హిమ్ ఇంటూ ట్రబుల్, అతనిని ఇబ్బందుల్లోకి నెట్టడం. చూడండి, గెట్ మీ ఇంటూ ట్రబుల్ అంటే నన్ను ఇబ్బందుల్లోకి నెట్టడం. ఇలా మీరు వాక్యాలను మార్చుకుంటూ ఉండాలి, అలాంటప్పుడే మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. But the lion would not obey them. But అంటే కానీ, the lion ఆ సింహం, వుడ్ not obey them ఆ సింహం వారికి విధేయత చూపించలేదు, అంటే చెప్పిన మాట వినలేదు. వుడ్ not ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. జనరల్గా చెప్తే మనం విల్ అని వస్తుంది, కానీ విల్ యొక్క పాస్ట్ ఫామ్ ఏంటంటే would. Would not obey them అంటే వినలేదు, విధేయత చూపించలేదు. He thought he knew best, చాలా చాలా ఇంపార్టెంట్. He thought, he అంటే ఎవరు? ఆ యువసింహం అనుకుంది. He thought అనుకుంది, he knew best నాకు బాగా తెలుసు, నాకు బాగా తెలుసు అనుకుంది. మీరు ప్రతిరోజు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకోండి. మీకు ఇలాంటి పుస్తకాలు అందుబాటులో లేకపోతే ఆన్లైన్లో కూడా ఉంటాయి, అంటే మొబైల్లో కూడా ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉండి సమయం ఉంటే తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి, చదువుతూ ఉండండి. అట్లీస్ట్ మీ నాలెడ్జ్ని బట్టి రోజుకి ఒక పేజ్ చదవండి, లేదా ఒక కథ చదవండి, లేదా ఒక బుక్ చదవండి. మీ సామర్థ్యాన్ని బట్టి మీరు ఇలా చదువుతూ ఒక్కొక్కటిగా డీటెయిల్డ్గా చదువుతూ ఉండండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు ఇమీడియట్గా కామెంట్ చేస్తూ అడుగుతూ ఉండండి. ఒకవేళ మీ డౌట్ ఇంకా పెద్దగా ఉంటే నా మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ని పంపించండి. నేను మీకు ఫోన్ చేసి పర్సనల్గా మాట్లాడతాను. మీకు ఎలాంటి సందేహం ఉన్నా మీరు అడుగుతూ ఉండండి నిరభ్యంతరంగా. మీరు ప్రతిరోజు ఇలా ఒక్కొక్క స్టోరీని లేదా ఒక్కొక్క న్యూస్ ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.